మహిళా సమానత్వం ఇంటి నుండే మొదలు కావాలి, డాక్టర్ వై ప్రశాంతి. మహిళా సమానత్వం ఇంటి నుండే మొదలు కావాలని మహాత్మాగాంధీ విశ్వవిద్యాలయం placement cell director doctor Y Prashanti అన్నారు. నేడు నల్గొండ పట్టణంలోని నాగార్జున ప్రభుత్వ కళాశాలలో మహిళా సాధికారత విభాగం ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా సమానత్వ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన డాక్టర్ వై ప్రశాంతి మాట్లాడుతూ, విద్య ద్వారానే సమానత్వం సాధ్యమవుతుందని, అందుకే ప్రతి అమ్మాయి తప్పనిసరిగా చదువుకోవాలని సూచించారు. ఇతర దేశాలతో పోలిస్తే భారతదేశంలో మహిళా సమానత్వం ఆశించిన స్థాయిలోనే ఉందని, అయినా ఇంకా పెరగాల్సిన అవసరం ఉందని అన్నారు. మహిళలు అన్ని రంగాల్లో పురుషులతో సమానంగా ఎదగాలంటే పురుషులు కూడా స్త్రీలను ప్రోత్సహించే మనస్తత్వాన్ని కలిగి ఉండాలని కోరారు. ఆత్మీయ అతిథిగా హాజరైన మహాత్మాగాంధీ విశ్వవిద్యాలయం సూక్ష్మ జీవశాస్త్రం అధ్యక్షులు డాక్టర్ కె మాధురి మాట్లాడుతూ, సామాజిక చైతన్యం ద్వారానే మహిళా సమానత్వం వృద్ధి చెందుతుందని అన్నారు. ముందటి కాలం కంటే ఇప్పుడు స్త్రీల పరిస్థితి ఉన్నతంగా ఉన్నా ఇంకా కొన్ని రంగాల్లో వెనుకబడే ఉన్నారని, ప్రతికూల అంశాలని సమర్థవంతంగా ఎదుర్కొని ముందుకు సాగాలని అన్నారు. స్త్రీలు తాము ఎందులోనూ పురుషుల కన్నా తక్కువ కాదనే ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కళాశాల vice principal doctor Suresh, academic coordinator doctor Parangi Ravi, కళాశాల మహిళా సాధికారత సెల్ అధ్యక్షులు డాక్టర్ భాగ్యలక్ష్మి, సభ్యులు శివరాణి, సరిత, మహేశ్వరి, స్రవంతి, శిరీష, సావిత్రి, డాక్టర్ జ్యోత్స్న మరియు అధిక సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు.